హ్యాపీ శివరాత్రి అందరికీ. మేము ఇవాళ మా ఊర్లో ఉన్న దుబ్బరాజేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం. ఈ టెంపుల్ ఏ ఊర్లో ఉందో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అసలు మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటామో తెలుసా మీకు? శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి వచ్చేటప్పుడు వాళ్ళ భక్తులతోటి ఊరేగింపుతోటి వస్తాడు. అప్పుడు ఒంటి నిండా చితాభస్మం పూసుకొని భయంకరమైన రూపంలో వస్తాడు. అది చూసిన పార్వతీదేవి నాన్న హిమవంతుడు అతని భార్య చూసి ఇంత ఇలా ఉన్నాడు, వీడిని ఎలా చేసుకుంటామని అంటారు. అన్నాక ఆ పార్వతీదేవి ఏమో నా స్వామి ఎలా ఉన్నా నేను చేసుకుంటా అని చెప్తుంది. సో అది విన్న శివుడు అందరికన్నా లోకంలో అందరికన్నా సుందరవంతుడు లెక్క తయారవుతాడు. అందుకే అతనికి చంద్రశేఖరుడు అని పేరు కూడా వచ్చింది. సో తర్వాత వాళ్ళిద్దరికి పెళ్ళి అవుతాయి, శివునికి పార్వతికి. అదే రోజున శివరాత్రి అంటారు. ఇదైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్పిన. మీకు గిట్లా వేరే స్టోరీ గిట్లా ఏమైనా తెలిస్తే లేకపోతే ఇదే రైట్ అంటే కామెంట్ చేయరు కింద. మేము వెళ్ళేసరికి ఫుల్ మంది జనాలు ఉన్నారు, మొత్తం లైన్ ఫుల్ అయిపోయింది. మేము స్పెషల్ టికెట్ తీసుకొని వెళ్ళినాం. స్పెషల్ టికెట్ ధర 50 రూపీస్. మేము 10-15 మినిట్స్లో బయటకు వచ్చేసినాం దర్శనం చేసుకొని. మంది అయితే చాలా బాగా మంది ఉన్నారు, తొందర తొందర దొబ్బేస్తున్నారు, అంత జనాలు ఉన్నారు. అంటే ఇప్పుడు కొంచెం తక్కువ, మేము మార్నింగ్ వెళ్ళినాం, ఇంకొంచెం లేట్ అయిన కొద్దీ ఇంకా రష్ ఎక్కువ అవుతుంది. మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ మార్నింగ్ వెళ్ళుర్రి. నన్ను చాలామంది చూసి గుర్తుపట్టిర్రు. మీరు ఇన్స్టాగ్రామ్లో చేస్తారు కానీ ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మంది చూసి ఎక్కువ గుర్తుపట్టిర్రు. యూట్యూబ్ కూడా చూడుర్రి, నాకు యూట్యూబ్ కూడా ఛానల్ కూడా ఉన్నది. నన్ను ఇట్లా గుర్తుపట్టిన అందరికీ thanks. ఇక్కడనైతే శివరాత్రి రోజు ఈ టెంపుల్కి అయితే చాలా ఎక్కువ సంఖ్యలో భక్తులు అయితే వస్తారు. ఈ శివరాత్రి రోజు జాగారం ఉంటాయి కదా చాలామందికి. వాళ్ళు కొంతమంది గుళ్ళనే దీపం ముట్టించుకొని ఇక్కడనే పడుకొని జాగారం చేస్తారు. వాళ్ళనైతే ఫుల్ మంది ఉంటారు ఆ భక్తులు. నేను అందరినీ నైట్ ఒక వీడియో మొత్తం షూట్ చేసి ఇంకొక వీడియోలో మీకు పోస్ట్ చేస్తా. చూడుర్రి ఎంతమందో, గుడి మొత్తం నిండుతారు. శివరాత్రి రోజు చాలా మందికి జాగారాలు ఉంటాయి కదా, నాకైతే లేదు, మా అత్తమ్మ వాళ్ళకు మా అమ్మ వాళ్ళకు ఉన్నది. అంటే ఆ రోజు అన్నం తినరు, దీపం ముట్టించుకొని తెల్లారి ఒక పొద్దు ఇడుస్తారు. ఆ రోజు పండ్లు ఫలాలు అవి తింటారు. ఈ పండ్లు ఫలాలతో కడుపు నిండుతుంది నాకు తెలిసి, అంటే జస్ట్ జోక్ అంటున్నా అంతే. ఒక్కసారి జనాలు చూడరి ఎంతమంది ఉన్నారో. ఇక్కడ కోడెను కూడా కట్టేతురు, అదే కోడె మొక్కుతారు కదా. సో అక్కడనైతే అవి మొత్తం మీది మీది కొరుకుతున్నాయి. మెల్లగా జాగ్రత్తగా రండి వచ్చేవాళ్ళు. మేమైతే లైన్ పట్టినాం, చెప్పినా కదా, ఒక 10-15 నిమిషాలల్లో ఆ లైన్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన. ధర్మ దర్శనానికి అయితే టైం బాగా తీసుకుంటుంది. మార్నింగ్ అయితే తొందర వెళ్ళొచ్చు కానీ ఇక కొంచెం లేట్ అయిన కొద్దీ మస్తు టైం పడుతుంది, తొందర వెళ్ళుర్రి. అయినా నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, మన ఊర్లో ఉన్న టెంపుల్ కానీ ఎప్పుడో ఒకసారి పోతాం, మళ్ళీ శివరాత్రి రోజు కంపల్సరీ పోతాం. మంది ఎక్కువ ఉన్న రష్ ఉన్నారు అని తెలిసి కూడా. అది అంటే నేను కూడా ఉన్నా అందులో, అంటే ఆ రోజే శివుడికి ఇష్టమైన రోజు అని పోతాం.
శివరాత్రి జాతరకు వచ్చేసరికి కొంతమందికి కొన్ని ఫెసిలిటీస్ తెలియకపోవచ్చు. అంటే కొత్త వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు గుడి వెనకాల హై స్కూల్ ఉంది, అక్కడ ఒక అన్నదానం పెడతారు. గుడి ఆపోజిట్లో ఒక టెంపుల్ ఉంది, దాని పక్కన కూడా ఒక్కొక్క అన్నదానం పెడతారు. 3 డేస్, ఈ 3 డేస్లో మీరు ఎప్పుడు అయినా ఉంటుంది. అంటే టైం టు టైం మధ్యాహ్నం 11 నుంచి 2 వరకు అట్లా ఉంటుంది. మేము శివ దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఉన్న పక్కనే ఉన్న రాములవారి గుడికి కూడా పోయినాం. ఇక అక్కడ అన్ని దేవుళ్ళని దర్శించుకొని వచ్చి కొబ్బరికాయ కొట్టినాం. కొబ్బరికాయ కొట్టే ప్లేస్ తెలుసు కదా, ఎప్పుడు కొట్టే ప్లేస్ అక్కడనే. ఇప్పుడు ప్రసాదము అంతకుముందు బయట పెట్టారు గుడి బయట, ఇప్పుడైతే గుడి లోపలనే అటు కొబ్బరికాయ కొట్టే వెనకాల పెట్టారు. సో అక్కడనే ఉన్నది, మీరు తెలియని వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడండి. సో ఇదైతే నిన్న శివ పార్వతుల కళ్యాణం జరిగింది కదా, సో ఇక్కడనే పక్కనే రాములవారి గుడి ఎదురుగా ఉంటుంది, అక్కడనే జరిగింది. నా బిడ్డనైతే మస్తు ఎక్సైట్ అయింది. అక్కడ తీర్థం పెడతారు కదా, లాల పెట్టు లాల పెట్టు లాల పెట్టు అని మంచిగా క్యూట్గా ఉన్నది కదా, ఇలా మంచిగా అనిపించింది. ఇక బొమ్మలు అయితే అన్నీ నచ్చినాయి. కొన్ని కొన్ని ఓపెన్ చేయలేరు ఇంత ఎర్లీ మార్నింగ్ అయితే. ఇక పిల్లగాళ్ళ గురించి తెలిసింది కదా, ఏది చూస్తే అది కొనియమంటారు. ఇక నా బిడ్డనైతే ఇవాళ ఏం చప్పుడు చేయలేదు కొనుమని. మీరైతే జాతరకి వస్తే ఏం కొంటారు కింద కామెంట్ చేయండి. నేనైతే ఏదో ఒకటి కంపల్సరీ కొంటా, ప్రతి ఒక్కరు కొంటారు, నేనని కాదు. ఈ షాప్ అతనైతే మరీ మరీ తీయమన్నాడు వీడియో, సో తీసిన. మీరైతే ఇక్కడికి వెళ్ళి కొనుక్కోర్రి. ఇక మీరు జాతరకి వస్తే కంపల్సరీ ఎక్కేది జాయింట్ వీల్ కదా, జాయింట్ వీల్ కూడా ముందర ఉన్నాయి, అది కూడా తొందరగా చూపిస్తాను. మీరైతే చూసిపోకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేయుర్రి ప్లీజ్.